హాయ్ అండి. నిన్న కొన్ని వీడియోలు చేసుకున్నాం మనం. ఒకటి కరీనా కపూర్ గురించి. పాపం అమ్మాయిని ట్రోల్ చేసటం, అమ్మాయి గురించి మాట్లాడటం నాకు బా నాకు నచ్చలేదు. బాధ కాదు, పాడు కాదు, బాధపడి నాకేమవుతుంది, నాకెందుకు బాధ, కానీ వాళ్ళ బాధలు వాళ్ళు పడతారు. అయితే నాకు నచ్చలేదు. ఇదేంటంటే ఏంటంటే ఒక ఎథికల్గా లేదు అనేది లేదు అని అని అనిపించి చేసిన వీడియో అది. అయితే ఆ అమ్మాయి గురించిన విషయాలు, ఆ అమ్మాయి ఏవో అంతకుముందు ఏదో సైఫ్ అలీ ఖాను అంతకుముందు ఏవో ఎఫ్ఐఆర్లు అవి ఇవి అయినాయి. సరే, పె పెళ్ళికి ముందు ఏదైనా సరే, ఏదైనా ఆడపిల్లలకి కానీ మళ్ళీ మగపిల్లలకి కానీ ఏవో ఎఫ్ఐఆర్లు ఉంటారు ఉంటాయి. కానీ పెళ్ళి పెళ్ళి చేసుకున్న తర్వాత లక్షణంగా ఉండాలి, కరగా సరిగ్గా ఉండాలి అనుకుని ఇట్లాంటి మాటలు మాట్లాడుకున్నాం. తర్వాత ఆ అమ్మాయి గురించి కొన్ని విషయాలు మాట్లాడుకున్నప్పుడు ఒక దరిద్రుడు ఒక దరిద్రురాలు ఎవరితో ఫన్నీ వీడియోస్ట చచ్చి చచ్చిన దరిద్రపు కొట్టు వీడియోలన్నీ చేస్తూ ఉంటారేమో వీళ్ళ దరిద్రపు భావ భావ వీటితో భావ దరిద్రంతో చచ్చిపోతూ ఉంటారన్నమాట. అసలు ఒక ఒక క్లారిటీ ఉండదు, ఒక పాజిటివ్నెస్ ఉండదు, ఒక ఒక మంచి ఒక ఒక అంత నెగిటివిటీతో చచ్చిపోతూ ఉంటారు ఇట్లాంటి వాళ్ళు. అయితే ఈ ఫన్నీ వ్యక్తి ఏమంటాడంటే ఏమంటుంది ఏమంటాడు అంటే ఆడాళ్ళకే వస్తాయి ఇట్లాంటి మాయరోగాలు ఎక్కువగాను. సరే, మగాళ్ళకు వస్తున్నారంటే ఆడాళ్ళ ఆడంగిల వెధవల్లాగా ఉండే వాళ్ళకే అని చెబుతాను నేను. అయితే నువ్వేమన్నా పక్క నుండి చూసావా, నీకెందుకు, నీకేదో పెద్ద అన్నీ ఆరిందలాగా అంటే, అవునరా నేను ఆరిందని, నేను నా నా వయసు నాకు చాలా నేర్పింది కాబట్టి నేను ఆరిందని అని. కానీ కానీ నువ్వు చచ్చిపోవద్దు అట్లాగూ. ఎందుకంటే ఇట్లాగూ ఆ అసూయ ద్వేషాలతో చచ్చి చస్తే చిన్న వయసే డెఫినెట్గా నువ్వు నాకంటే చిన్నవాడివే అయి ఉంటావు, చిన్నదానివే అయి ఉంటావు. ఈ మధ్య లేడీస్ కూడా రెచ్చిపోతున్నారు, నా వీడియోలు చూసి చచ్చిపోతున్నారు. ఎందుకంటే వాళ్ళకి మాయరోగం వస్తూ ఉంటుందన్నమాట, కుళ్ళు వస్తుందన్నమాట. అరే ఈవిడ ఈ వయసులో ఉన్నప్పుడే చేస్తున్న చేస్తున్నది, మనం ఎందుకు చేయకూడదు అనేది ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి నన్ను, నా వీడియోలు. అంతేగాని నా మీద ఏడిస్తే నేనేదో మిమ్మల్ని చూసి మీ కామెంట్లు చూసి నేనేదో ఆగిపోయే రకాన్ని కాదు. కాబట్టి ఇట్టాగు. అయితే ఇంకోటి ఏంటంటే బాల బాలకృష్ణ బాలకృష్ణ గురించి అతనికి విశ్వ అదేంటి పద్మభూషణ్ అవార్డు వచ్చింది, ఇట్లా వచ్చింది, అతను ఇట్లా మెంటల్ సర్టిఫికెట్ ఉంది అయినా వచ్చింది, చాలా గొప్పగా గొప్పగా చక్కగా ఇట్లా వస్తే కనుక రాబోయే కాలంలో అందరికీ కూడా ఒకవేళ మెంటల్ సర్టిఫికెట్ వచ్చినా లేకపోతే ఆడపిల్ల కనిపి కనిపిస్తే ముద్దన్నా పెట్టాలి, కడుపన్నా చేయాలి అనే వాళ్ళకి కూడా వచ్చిందంటే ఇదంతా ఒక ఇన్స్పిరేషన్గానే చెబితే కొంతమంది చచ్చిపోయారు. అంటే ఏంటంటే సినిమా పిచ్చి బాగా పైత్యంతో చచ్చిపోయి కుతకుతలాడిపోతూ ఉంటారన్నమాట ఇట్లాంటి వాళ్ళు. అందుకని ఏంటంటే వాళ్ళకి వాళ్ళు వాళ్ళు ఇష్టపడ్డ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళని ఎవరైనా కాస్త చిన్న ఒక్క మాట అంటే వీళ్ళకి రోగాలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట, నొప్పులు వచ్చేస్తూ ఉంటాయన్నమాట, మొత్తం కడుపులో పోట్లు వస్తూ ఉంటాయన్నమాట వీళ్ళకి. కాబట్టి ఏంటంటే ఆడెవడో అంటాడు, బాలకృష్ణ ఏమి ఆవిడెవరితో అంటుంది. ఇది ఆడాళ్ళకు కూడా పిచ్చి తక్కువగా ఉండదండి, మగాళ్ళ పిచ్చి ఉంటుంది, సినిమా వాళ్ళ మీద పిచ్చి ఇంకా విపరీతంగా ఉంటుందన్నమాట. ఈ ఈ ఆడాళ్ళకి, ఆడాళ్ళు తక్కువ వాళ్ళు కాదండి. అయితే అది ఎవరితో చెప్తుంది, నీ ప్యాలెస్లలో ఉండలేదులే అందరిలాగా, అంటే జగన్మోహన్ రెడ్డి లాగా అనమాట. జగన్మోహన్ రెడ్డి లాగా ప్యాలెస్లో ప్యాలెస్లు కట్టుకోలేదులే అంటే రిషికొండ ప్యాలెస్లు సిగ్గు ఎగ్గు ఉండాలి మనుషులకి, కడుపుకి అన్నం తినే వాళ్ళకి అర్థమవుతుందా? రిషికొండ ప్యాలెస్ అనేది ఎవడు ఎవడు దానికి ఓనరు అనేది అర్థమైతే సిగ్గు ఉండాలి మనుషులకి. ఒక్కసారి ఇట్లాంటి దరిద్రపు గుట్టు దగులుబాజీ మాటలు మాట్లాడటానికి రిషికొండ జగన్మోహన్ రెడ్డిదా? సిగ్గు లేదా ఆ మాట మాట్లాడటానికి? ఎవడో పిచ్చివాగుడు వాగినంత మాత్రాన కాస్తన్న ఇంగిత జ్ఞానం ఏమైపోయిందంట నేను. జగన్మోహన్ రెడ్డి వాడిదైతే అక్కడ మొత్తం కోటలాగా కట్టి గో గోడలన్నీ కట్టేసుకున్నాడు. టూరిజంది మొర్రో అని చెప్పి అతను చెప్పి అతను కట్టేసి అవతలకి వెళ్ళిపోతే తర్వాత ప్యాలెస్లలో ఉండటం లేదు అతనేమీను, డబ్బులు అక్రమంగానో అక్రమ అక్రమంగానో సక్రమంగానో. మరి ఇంతమంది పెద్ద మనుషులు ఇంతమంది అక్క కేసుల మీద కేసులు కేసుల మీద కేసులు పడితే వాళ్ళు ఎందుకు స్టేలు తెచ్చుకున్నారు? ఎందుకు మరి అక్రమ అక్రమం అనే కదా స్టేలు తెచ్చుకున్నది, ఎందుకు తెచ్చుకున్నారు? మరి వాళ్ళని ఎందుకు అడగటం లేదు? వాళ్ళు కనిపించటం లేదు అంటే తెల్లారు లేచి పచ్చ పచ్చ మీడియాకు రాసే పచ్చ కూతలు విని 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 ఆ పచ్చ కూతలు ప పైత్యం అంతా తాగి తాగి, లేకపోతే పచ్చటి విరోచనాలన్నీ తాగి తాగి తిని తిని తగ చచ్చిపోతూ ఉంటారన్నమాట. మంచి ఒక మంచి మాట్లాడటానికి వచ్చిన వాళ్ళు, లేకపోతే ఒక మన నిజాలు మాట్లాడే వాళ్ళంటే వీళ్ళకి వెలపరం వస్తుందన్నమాట, ఒక రకమైన వెగటుతనం వస్తుందన్నమాట. అందుకని చచ్చిపోతున్నది అది ఎవతో. చచ్చిపోవాల్సిన అవసరం ఏం లేదు. నిజాలు నిలకడగా నిల నిజాలు నిదానంగా ఆలోచిస్తే అర్థమవుతుంది, నిలకడగా కాదు. నిదానం మనకి ఆలోచించే ఒక ఓపిక లేదు, మనకి ఒంటరిగా కూర్చొనే అంత ఒక రకమైన ఒక ఇది కూడా అవగాహన కూడా లేదు. ఒంటరితనంలో కూర్చుంటే, ఒంటరిగా ఒక్కళ్ళే కూర్చుంటే ఎన్ని విషయాలు అర్థమవుతాయో అవన్నీ మా వీళ్ళకి తెలియదు. అయితే ఈ అతనేమి అందరినీ చంపలేదు అంటే, బాబాయిని చంపలేదంటే బాబాయ్ చంపాడని నువ్వు నువ్వు సాక్ష్యం ఇవ్వు, నా ముందే సాక్ష్యం నాకు చంపాడని అప్పుడు తీసుకుపోతారు. ఎందుకు మరి ఇంకా నీ అంత గొప్ప పండితులు దర్యాప్తు సంస్థల్లో కేంద్ర దర్యాప్తు సంస్థ అది దాని మీద దర్యాప్తు చేస్తున్నది, నీ అంత మహానుభావురాలు వాళ్ళు అక్కడ లేరు కావాలి. కాబట్టి ఏంటంటే అక్కడ అందుకనే వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. నువ్వు పోయి చెప్పచ్చు కదా, లేకపోతే నువ్వే దర్యాప్తు చేయి, నువ్వే ఒక దర్యాప్తు సంస్థను పెట్టుకుని దర్యాప్తు చేయి. పిచ్చి వాగుడు వాగితే ఏం లాభం? వివేకానంద రెడ్డిని జగన్మోహన్ రెడ్డి చంపించాడంటానికి, జగన్మోహన్ రెడ్డి అంటానికి నీకేం ఆరాధ ఆధారాలు ఉన్నాయి? నువ్వు వాళ్ళకంటే పెద్ద ఓ పది సంవత్సరాలు వెనక జరిగిన విషయం ఇది. పది సంవత్సరాలు కాదు, ఆరు ఐదు ఆరు సంవత్సరాల క్రితం జరిగిన విషయానికి పెద్ద నువ్వేమన్నా మొ మొనగత్తెలాగా వచ్చినట్టు మాట్లాడుతున్నావో ఏమో. పిచ్చి పిచ్చి వాగుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడింది. నా మున్న నా వీడియోలకి కామెంట్లు చేసేవాళ్ళు పిచ్చి కూతలు కూస్తే మాత్రము నేను ఊరికనే మనిషిని కాదు, డెలీట్ చేయను. డెలీట్ డెలీట్ చేయకుండానే సమాధానాలు అక్కడే చెబుతాను. సిగ్గుపోయి చచ్చిపోతారు మీరు అనవసరంగాను. నాతో నాతో పెట్టుకోవద్దు. అందుకని మనుషుల్ని అనవసరంగా కెలుకుడు వ్యవహారాలు చేయొద్దు. మీరు కెలికించుకుంటే కెలికించుకోండి, ఎవడెవళ్ళ చేత ఎట్లా కెలికించుకుంటారనేది నాకు సంబంధం లేదు. కానీ ఏంటంటే నన్ను కెలకటానికి మనకు ప్రయత్నిస్తే మాత్రం దాని ఫలితాలు చాలా ఎక్కువ అవుతాయి. ఈ కాబట్టి ఏంటంటే కరీనా కపూర్ నువ్వు చూసావా, నేను చూసావా అని నేను చేసిన కామ్ కామెంట్లని చచ్చిపోతే మీరు చావండి, మీరు మీరు మీ మీ చావు మీరు చావండి, మీరు మీ మీ అవయవాలను మీరు పిసుక్కుని చావండి. అంతేగాని నాకు ఏదో ఒక రకమైన నన్నేదో కష్టపెట్టాలి, నన్నేదో బాధ పెట్టాలి అని ఏదో కామెంట్ చేస్తే అది మీకే బూమరాంగ్ అవుతుందని చెబుతాను, సరేనా? అందుకని పిచ్చివాగుడు ఇదేంది ఫన్నీ వీడియోలు చేసుకుని బతుకు, అంతేగాని ఆ ఫన్నీగా నీ నీ క్యారెక్టర్ ఫన్నీది కాబట్టి నువ్వు ఒక ఫన్నీ క్యారెక్టర్ చేసుకుని బతుకు, దాంతోనే నీ జీవనాధారం భయం ఉంటుంది, దాంతోనే ఆ సర్వైవ్ అవ్వు, అంతేగాని నా జోలికి రావద్దు, సరేనా? అట్టాగే ఈ లల్లియో లిల్లియో బిల్లియో అదేతో ఉన్నది, అది కూడాను ఇట్లాగే అక్క మా మా అక్రమాస్తులు సంపాదించుకోలేదు, ప్యాలెస్లు కట్టుకోలేదు, మళ్ళీ మిగిలిన వాళ్ళందరూ రేకుల షెడ్లో ఉంటున్నారా? పిచ్చి వాగుడు వాగటానికైనా అర్థం పర్థం ఉండాలి. సో అందుకని ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి, నా నాతో ఎక్కువ పెట్టుకోవద్దు మీరు, సరేనా? ఇంకొక మంచి టాపిక్తో నా ఫ్రెండ్స్, నా బంగారు తండ్రులారా తల్లులారా, నన్ను చక్కగా నన్ను ప్రేమిస్తూ ఉంటారు, నా కోసం నా వీడియోల కోసం వెయిట్ చేస్తూ ఉంటారు, నా నా వీడియోల కోసం నాకు కొన్ని ఫలానా అవి చేయండి, ఇది చేయండి, అది చేయండి అంటూ ఉంటారు. డెఫినెట్గా నేను నాకు చేతైనంత వరకు, నాకు కుదిరినంత వరకు, నా టైము ఉన్నంత వరకు నేను నా పరిధిలో నేను డెఫినెట్గా చేస్తాను. మీ అందరినీ కూడా సంతోషపెడుతూ ఉంటాను. ఇంకోటి ఏంటంటే నేను చేస్తున్న ఈ జోడియాక్ జోడియాక్ సైన్లు చాలామంది చక్కగా ఇష్టం, ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు చక్కగా వాళ్ళు స్పందిస్తున్నారు, చక్కగా నేర్చుకుంటున్నారు, తెలుసుకుంటున్నారు, మళ్ళీ ఇంకొన్ని కొన్ని ప్రశ్నలు అడుగుతున్నారు. కాబట్టి మీ అందరి కోసం మంచి మంచి వీడియోలు చేస్తానని మాత్రం ఇది నా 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 వాగ్దానం, ఇది నా ప్రామిస్గా నేను చెప్తున్నాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.